జూలై 15 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురు. అపొస్తుల కార్యముల గ్రంథము 16వ అధ్యాయము 31వ వచనము. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అని. అప్పుడు పౌలు సీలలు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురు అని వారు సమాధానమిచ్చారు. వ్యక్తుల మీద మాత్రమే కాకుండా మొత్తం కుటుంబాల మీద కూడా కరుణను కుమ్మరించాలని దేవుని కోరికను ఈ ప్రతిస్పందన వెల్లడి చేస్తుంది. దేవుని ప్రేమను రుచి చూచి వారందరూ దేవుని మీద చెరసాల నాయకుడు మరియు అతని ఇంటి వారందరూ విశ్వాసముంచారు. మనం ప్రేమించే వారి రక్షణ కోసం మనం తరచుగా ఆసక్తిగా ఉన్నప్పటికీ దేవుడు మనకంటే ఎక్కువగా వారిని ప్రేమిస్తూ ఉన్నాడని మనం నమ్మవచ్చు. ఆయన మనందరినీ, మన కుటుంబం మొత్తాన్ని నూతన పరచాలని కోరుకుంటూ ఉన్నాడు అని గ్రహించండి. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో మరొక నూతన దినాన్ని దయచేసినందులకు నీకు స్తోత్రాలు. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.